అన్ని పొల్యూట్ అయినాయి. ఆనంద్, నేను డిస్కరేజ్ చేస్తున్నా అనుకోవద్దు బ్రదర్స్, ఇది నిజం, అందరికీ తెలిసిందే. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఓటుని ఒక ఇండివిజువల్ చాయిస్గా మనం తీసుకుంటున్నాం. అసలు పెద్ద క్వశ్చన్ ఏంటంటే ఇంటర్మీడియట్ వరకు కూడా అందరూ సెక్స్ ఎడ్యుకేషన్ చెప్పండి, చేర్చండి, లేకపోతే చరిత్ర చెప్పండి అని చెప్తున్నారు. కానీ రాజ్యాంగం గురించి, ఓటు హక్కు గురించి మనకి ఎక్కడైనా లెసన్స్ ఉన్నాయా బ్రదర్స్? ఓటు హక్కు, ఓటు వాల్యూ గురించి హెచ్ఈసిసిఈసిలో ఉండొచ్చు అని అనొచ్చు మీరు, అది సబ్జెక్ట్ వైజే ఉండుండొచ్చు. కానీ రాజ్యాంగాలు, చరిత్రలు, ఓటు వాల్యూ ఇవి ఎవరికీ తెలియదు, ఎక్స్ప్లెనేషన్ లేదు, క్లారిటీ లేదు. ఇప్పుడున్న రాజకీయ నాయకులకే చాలా మందికి రాజ్యాంగం సరిగా తెలియదు. సో నేనేమంటున్నా అంటే మా ముందు తరాలు కావచ్చు, మా తరం కావచ్చు, మాకు ఫ్యామిలీ బర్డెన్స్ ఉన్నాయి. అప్పుడు ఇంత సమాచార విప్లవం లేదు. ఇప్పుడు ఎక్కడ ఏం జరిగినా ఇమీడియట్ క్షణాల్లో తెలిసిపోతుంది టెక్నాలజీ వల్ల. మా అప్పుడు ఏంటి, పేపర్ మాత్రమే, only TV, Doordarshan, private channels కూడా లేవు. ఇంటర్మీడియట్ డిగ్రీ తర్వాత ప్రైవేట్ ఛానల్స్ వచ్చినాయి. మేము కెరీర్ మీదనే ఫోకస్ చేసుకున్నాం. సో అందులో కొంతమంది సక్సెస్ ఉండొచ్చు, సక్సెస్ ఉండకపోవచ్చు, కానీ అది not a matter. కానీ నాయకత్వ లక్షణాలు మాత్రం మనందరికీ ఇంటర్నల్గా ఆల్రెడీ ఉన్నాయి. వాటిని మనం వాడుకోవట్లేదు. వాడుకోకపోవడం పక్కన పెడితే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. సో మేము ఆల్రెడీ ఈ రాజకీయ వ్యవస్థను మార్చడం మా వల్ల కాదు అని చెప్పి మేము దూరంగా ఉంటున్నాం. అదే పని మీరు చేయొద్దు. మీరు అంటే నా ఉద్దేశం ఇక్కడ ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది 25-35 మధ్య యువత. అఫ్ కోర్స్ కొంతమందికి పెళ్ళి అయి ఉండొచ్చు, కొంతమందికి పిల్లలు ఉండొచ్చు, కొంతమంది పెళ్ళిళ్ళు కావచ్చు, ఇది పర్సనల్ చాయిసెస్, దాని గురించి మనకు అనవసరం. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే డైరెక్ట్ పాయింట్కి వస్తున్న బ్రదర్స్, రాజకీయాలు కూడా ఒక నాయకత్వ లక్షణమే కదా, మనందరికీ తెలుసు కదా. కబడ్డీ, క్రికెట్ అన్న నువ్వేందన్నా కబడ్డీ క్రికెట్ ఇవన్నీ కూడా దానికి దీనికి పోలుస్తున్నావు ఏందని అనొచ్చు మీరు. నేను మాట్లాడేది కెప్టెన్సీ వర్సెస్ లీడర్షిప్ బ్రదర్స్, అది మీకు తెలుసు. సో నేనేమంటున్నా అంటే అప్పుడు మీరు ఎలా మీ జట్టుకు నాయకత్వం వహించి ఉంటారో ఒకసారి గమనించండి.
మీ జట్టులో ఉన్న సభ్యులకి చదువుకు సంబంధం లేదు, కులానికి మతానికి సంబంధం లేదు. ఓకే, అక్కడ ఆట యొక్క రూల్స్ తెలిసినోడు, ఆట బాగా సమర్థం ఉన్నోడనే మనం జట్టులోకి తీసుకున్నాం, వైస్ కెప్టెన్ గా పెట్టుకున్నాం. జట్టును గెలిపించడానికి అందరం కలిసి కట్టుగా ప్రయత్నం చేశాం, గెలిపించాం. ఆ ఆనంద క్షణాలు ఒకసారి గుర్తు చేసుకోండి. ఓడిపోయినప్పుడు కూడా నెక్స్ట్ టైం ఎలా గెలవాలని ఇన్స్పిరేషన్ గా వెళ్ళిపోయాం, అది కూడా ఒకసారి గుర్తు చేసుకోండి. నేనేం చెప్పదలుచుకున్నానంటే, చరిత్ర ఆల్మోస్ట్ 75 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి, అవునా? మరి ఓటు వాల్యూ మనం చెప్పకపోతే వీళ్ళు చెప్పరు, ఏ రాజకీయ నాయకులు చెప్పరు. ఎందుకు చెప్పరు? వాళ్ళు సైన్యాలు తయారు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కానీ జ్ఞానవంతమైన సొసైటీని కాదు. డబ్బులు ఇచ్చి కొనుక్కోవడం, ఓట్లు, కుల మతాలుగా విడగొట్టడం, వాళ్ళకు నచ్చిన వ్యూహాలు వాళ్ళు పన్నడం.